కల్కత్తా ఆర్జుకర్ జూనియర్ డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ పోర్మామిళ పట్టణ కమిటీ శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో నాలుగు వందల మంది విద్యార్థులతో ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీరపోగు రవి పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూనియర్ డాక్టర్ పై అత్యాచారం పట్టణకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలన్నారు కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసి డాక్టర్లకే భద్రత లేకుంటే సాధారణ వారి పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు దేశంలో ఏదో ఒక చోట ఇలాంటి చోటు చేసుకుంటూనే ఉన్నాయన్నారు మహిళలపై అత్యాచారాలు జరగకుండా చట్టాలు పెట్టాలన్నారు మహిళలకి రక్షణ చట్టాలను ప్రతిష్టంగా అమలు చేయాలన్నారు ఈ విధంగా అత్యాచారాలు జరిగితే భవిష్యత్తులో కనీస వైద్యానికి సంబంధించి విద్యార్థులు చదువుకున్న దానికి భయభ్రాంతులకు గురవుతారని దీనిపై ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం మరియు అధికారులు వెంటనే స్పందించి అన్యాయం జరిగిన విద్యార్థికి న్యాయం జరిగి ఇక మీదట ఏ అత్యాచారాలు జరగకుండా చూడాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేసిందన్నారు లేని పక్షంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారన్నారు ఈ కార్యక్రమంలో పోర్మామిళ ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్ష కార్యదర్శులు వీరాచారి ప్రేమ్ కుమార్ మండల ఉపాధ్యక్షులు వీరపోవంశి వెంకటేశ్వర డిగ్రీ కాలేజీ యాజమాన్యం విద్యార్థులు ఎస్ఎఫ్ఐ మండల నాయకులు ఆల్బర్ట్ నరసింహ చరణ్ షరీఫ్ కిషోర్ మణి బాబు షఫీ తదితరులు పాల్గొన్నారు Let's <laughs> జిల్లా బోరుమాల మండలంలో పట్టణ ఆధ్వర్యంలో ఈరోజు ఎస్ఈడిసి డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో ఈ రోజు ఏదైతే కోల్కతాలో జరిగేటువంటి మహిళలపై జూనియర్ డాక్టర్ పై అత్యాచారం సంఘటన ఈ రోజు నిరసనగా ర్యాలీ చేయడం జరిగింది ఈ రోజు ప్రధానంగా అమ్మాయి జరిగి అత్యాచారం దగ్గర దగ్గర అవుతున్న ఎన్నో నిరసనలు కానీ కార్యక్రమాలు కానీ బందే జరిగిన కనిపిస్తా ఉంది కానీ ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం తర్వాత అతనిపై ఏ చర్యలు తీసుకోకుండా ఏ ఏ విచారాలు చేపట్టకుండా జరుగుతూ ఉంది దీనిపై ఇలా ఉంటే నాడు భవిష్యత్తులో విద్యార్థులు ఏ విధంగా చదివితే ముందుకొస్తారని తెలియజేస్తున్నాము అదేవిధంగా ఎంతోమంది ఇప్పుడు విద్యా వైద్యం ముందు మనకు ముఖ్యంగా ముఖ్యం కానీ వైద్యం వేసినటువంటి విద్యార్థులకే న్యాయం జరగలేకపోతే మిగతా విద్యార్థులు కానీ మధ్య సమాజానికి ఏం లేదు అని తెలియజేస్తున్నాము ఇప్పటికైనా కూడా ఇది కేంద్ర రాష్ట్రం కానీ అయితే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎస్కౌపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాము నేను ప్రస్తుతం ఎస్ఎఫ్ భారతదేశ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మరియు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఆందోళన చేపడతాము న్యాయం జరిగేంత వరకు కూడా విద్యార్థులు వచ్చి ఆందోళన చేపడతామని మేము తెలియజేస్తూ ఎస్సం జిల్లా కార్యక్రమం